స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో చెప్పారు మాత్రులు కుక్కమూతి పిందెలు కాంగ్రెస్ నాయకులు అని నిజంగా ఇవాళ ఆ మాత్రుడు అనే పదానికి అనే మాటకి అర్హుడవడను ఉన్నాడంటే రేవంత్ రెడ్డికి మించిన వాడు ఎవడు లేడు కుక్కమూతి పిందెలు అని కాంగ్రెస్ నాయకులను తారక రామారావు గారు అనేది ఖచ్చితంగా వారికి తగిన మాట ఎందుకంటే ఒక్కసారి ఆలోచిస్తే నదీ జలాలు అని చెప్పి నిన్న చర్చ పెట్టారు అసలు ఈ ముఖ్యమంత్రి గారికి బేసిన్లు తెలవదు బేసిక్స్ అంతకట్టే తెలవదు దేవాదుల ఏ బేసిన్లో ఉంది అని అడిగే వ్యక్తి ఇరిగేషన్ మీద మాట్లాడుతూ అంటాడు అట్లాగే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వట్టెం పంప్ హౌస్ మునిగినా ఇంతవరకు కనీసం దాని మీద సమీక్ష చేయలేని అసమర్థుడు రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీ టన్నలు తన అవినీతి వల్ల కుప్పగొలితే ఎనిమిది మంది అందులో సజీవంగా జల సమాధి అయితే ఇంతవరకు వాళ్ళ శవాలను కూడా బయటికి తీయలేని ఒక అసమర్థ పరిపాలకుడు రేవంత్ రెడ్డి సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు పేక మేడలాగా కుప్పకూలితే ఏ సంస్థనైతే నిర్మాణం చేస్తోందో ఆ సంస్థను బ్లాక్ లిస్ట్ చేయాలి అని నీ డిపార్ట్మెంట్ స్వయంగా సిఫారసు చేసినా దాన్ని అమలు చేయలేని అర్పకుడు రేవంత్ రెడ్డి అట్లాగే ఆయన పరిపాలన గురించి ఒక మాటలో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్పాలి అంటే ఏమున్నది పరిపాలన గొప్పతనం ఈ రెండేళ్లలో పేల్చివేతలు కూల్చివేతలు ఎగవేతలు మనం ఎన్నో చూసాము చరిత్రలో కానీ ఇంత చెత్త ప్రభుత్వం చెక్ డ్యాంలను పేల్చేసే చెత్త ప్రభుత్వం బహుశా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఎవరైనా నిర్మాణాలు చేస్తారు మీరు విధ్వంసం తప్ప మీకు తెలియదు పేల్చివేతలు ఎట్లా అయితే మేడిగడ్డను బాంబులతో పేల్చారో అట్లాగే ఇవాళ చెక్ డ్యాములు పటాకాలు పేల్చినట్టు వెలుస్తా ఉన్నది కాంగ్రెస్ నాయకత్వం దానికి వంత పాడుతున్నది ఈ దిక్కుమాలిన ప్రభుత్వం